నమస్తే, నేను doctor Gopi Srikanth, gastroenterology liver diseases consultant, Yashoda Hospitals, Hitec City. ఈరోజు మనం గాల్‌బ్లాడర్ స్టోన్స్ ఎందుకు ఏర్పడతాయి, వాటిని నివారించడం ఎలా అని మాట్లాడదాం. మనకి పిత్తాశయం అంటే గాల్ బ్లాడర్ పని ఏంటంటే, మనం తీసుకున్న ఆహారం జీర్ణం అవడానికి కావాల్సిన బైల్ని అది స్టోర్ చేసి ఉంచుతుంది. మనం ఎప్పుడైతే ఆహారం తీసుకుంటామో అప్పుడు ఆ గాల్ బ్లాడర్ ముడుచుకొని బైల్ని చిన్న పేగులోకి పంపించి మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఎప్పుడైనా ఈ బైల్ అంటే డైజెస్టివ్ జ్యూసెస్లోని కొలెస్ట్రాల్ ఇంబ్యాలెన్స్ వచ్చినా, బిలిరుబిన్ ఎక్కువ తయారైనా, లేదా గాల్ బ్లాడర్ సరిగ్గా ముడుచుకోకపోయినా ఈ గాల్‌బ్లాడర్ స్టోన్స్ అన్నవి తయారవ్వచ్చు. ఎప్పుడైనా ఎవరికైనా స్టోన్స్ తయారైతే చాలామందికి ఏ ఇబ్బంది ఉండదు, అప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరికైనా అప్పర్ పార్ట్ ఆఫ్ స్టమక్ అంటే కడుపులో పైభాగంలో నొప్పి ఏమైనా వస్తే రావచ్చు, లేదా జాండీస్ రావచ్చు, లేదా ప్యాంక్రియాటైటిస్ రావచ్చు. ఇటువంటిది ఉన్న వాళ్ళకి treatment అవసరం. ఒకటి, మనం తీసుకున్న ఆహారంలో ఫైబర్ ఎక్కువ ఉండాలి. రెండు, ఇది కొలెస్ట్రాల్ ఇంబ్యాలెన్స్ వల్ల తయారవుతుంది కాబట్టి మనం తీసుకునే ఆహారంలో కొవ్వు పదార్థాలు బాగా తగ్గించాలి. కొవ్వు పదార్థాలు తీసుకున్నా అందులో ఈ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్న ఆయిల్స్ని ప్రిఫర్ చేయాలి. మూడు, మనం డీహైడ్రేషన్ అవ్వకుండా మనం హైడ్రేటెడ్గా ఉండాలి. సో కనీసం మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగాలి రోజు. నాలుగు, ఇది గాల్ బ్లాడర్ కానీ టైం కల్లా కాంట్రాక్ట్ అవుతూ ప్రతి కొన్ని గంటలకి మనం ఆహారం ఆరు గంటలు ఎనిమిది గంటలు ఆహారం తీసుకున్నప్పుడు ఈ పిత్తాశయం గాల్ బ్లాడర్ కాంట్రాక్ట్ ముడుచుకోవడం వల్ల ఆ గాల్ స్టోన్స్ అనేవి తయారవ్వవు. అందువల్ల మనం మీల్స్ అనేవి స్కిప్ చేయకుండా టైంకి ఫుడ్ తీసుకుంటే ఆ పిత్తాశయం కాంట్రాక్ట్ అయ్యి గాల్ స్టోన్స్ ఫామ్ అవ్వవు. కావున మనం టైంకి మీల్స్ తీసుకోవాలి, ఎక్కువసేపు మీల్స్ని స్కిప్ చేయకుండా ఉండాలి. రే మూడోది ఏంటంటే ముఖ్యమైన అంశం, daily exercise, healthy weight maintain చేయాలి. ఎందుకంటే ఎక్కువ బరువు ఉన్నప్పుడు ఎక్కువ కొలెస్ట్రాల్ తయారయ్యి ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ తయారవ్వచ్చు. అందువల్ల హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయాలి. నాలుగు, బాగా ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు వెయిట్ లాస్కి ప్లాన్ చేసినప్పుడు సడన్గా ర్యాపిడ్గా వెయిట్ లాస్ అవ్వడం వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ బైల్లోకి తయారవడం, రిలీజ్ అవ్వడం వల్ల మనకి గాల్ స్టోన్స్ కూడా ఫామ్ అవ్వచ్చు. కాబట్టి మీరు బరువు తగ్గాలి అనుకుంటే గ్రాడ్యువల్గా స్లోగా తగ్గాలి. క్లుప్తంగా గాల్‌బ్లాడర్ స్టోన్స్ రాకుండా ఉండడానికి హై ఫైబర్ ఫుడ్ తీసుకోండి, ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేయండి, ఎక్కువ మంచినీళ్ళు తాగండి, టైంకి ఆహారం తీసుకుంటూ ఎక్కువసేపు తినకుండా పరగడుపునగా ఉండొద్దు. Thank you.
Like, comment, and subscribe for more health updates.